Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Morning daddies and kings, good morning. ఈరోజు నేను చెప్పేది మరలా జాగ్రత్తగా వినండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు, ఒక్కొక్కటి చెప్తాను, చాలా ముఖ్యమైన విషయాలు, జాగ్రత్తగా వినండి. ఈరోజు రెండు గంటలకి, మధ్యాహ్నం రెండు గంటలకి మన మెర్జి కూపన్స్ ఎలా తీసుకోవాలి, మెర్జి ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేయొచ్చు, ఎవరు ఇప్పుడు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, ఎవరు చేయకూడని వాళ్ళు తర్వాత ఎప్పుడు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ నేను చెప్తాను. అంతవరకు ఈ ఆప్షన్స్ని ఏది ఓపెన్ చేయకండి కిబోలో. ఎందుకంటే ఇప్పుడు నేను మన క్యూ కిబోలోనే ఒకటి పెడుతున్నాను, దానికోసం కొంచెం టైం పడుతుంది. మీకు ఈజీగా ఉండడం కోసం కస్టమర్ కేర్ కస్టమర్ మీరు రకరకాలుగా పంపించిన ఇదంతా ఉంటుంది కాబట్టి అది తగ్గేలా ఒకటి పెడుతున్నాను. అలాగే కిందనున్న జూనియర్స్కి చాలామందికి మీ కాంటాక్ట్లో లేరు, లేదా మీ సీనియర్స్ మీ కాంటాక్ట్లో లేరు, అప్పుడు వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియట్లేదు. అందుకోసం ఆ వివరాలు అందరూ ఇస్తాను. కొంచెం టూ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయిపోతుంది. ఇది మొదటిది. అంతవరకు వెయిట్ చేయండి. ఆ కూపన్స్ ఎలాగివ్వాలి, ఏమి ఇవ్వాలి అన్నీ నేను చెప్తాను. అయితే ఆ కూపన్స్ ఇచ్చే దాంట్లో ఎలాగంటే, మీరు కూపన్ టెన్ రూపీస్కే వస్తుంది, మీరు పదిహేను మీరు ఇచ్చుకోవాలి. నేను చెప్పాను కదా, అది గుర్తుపెట్టుకోండి. అది ఏ బ్యాంక్ అనేది అది కూడా నేను ఇస్తాను. ఆ బ్యాంక్ది ఏ వాట్సాప్ అనేది కూడా ఇస్తాను. దాంట్లో మీరు అది చూసి చేయండి. దీంట్లో ఎక్కువ విషయాలు మనం మళ్ళీ మాట్లాడదాం.
అలాగే ఈరోజు ఏడు గంటల ముప్పై నిమిషాలు అంటే ఏడున్నరకి మన జూమ్ స్టార్ట్ అవుతుంది. దాని తాలూకుది ఇప్పుడు ఆఖరుని ఇస్తాను మీకు, అది లాస్ట్లో ఇస్తాను. అయితే ఆ జూమ్కి అందరూ ఎక్కువ మంది రండి. ఎక్కువ అంటే మీ వాళ్ళు అందరికీ ఇవ్వండి. కారణం ఏంటంటే క్యూ ఎక్స్చేంజ్ తాలూకా ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. అందులో ఎన్ని రకాలుగా మనం ఇన్కమ్ పొందవచ్చు, ఎన్ని రకాలుగా మనం మైన్ చేసుకోవచ్చు అన్నీ చెప్తాను. దానికి ఒక పీడిఎఫ్ చేస్తున్నాను, ఆ పీడిఎఫ్ కూడా ఇస్తాను. అది మన తాలూకా డీ కాయిన్ని అందులోకి పట్టుకెళ్ళడానికి ఏ విధంగా అనేది కూడా చెప్తాను. కాబట్టి అది సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఆ సెవెన్ థర్టీకి అందరూ రండి. అలాగే రేపు చెప్పబోయేది కూడా చాలా అద్భుతంగా చాలా ఇంపార్టెంట్. అది కూడా రేపు కూడా సెవెన్కి స్టార్ట్ అయిపోద్ది. అది ఇంకో అరగంట ముందే స్టార్ట్ అవుతుంది రేపు. రేపు సండే కదా, మరి మార్చడానికి అవ్వలేదు, అరగంట ముందే స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే రేపు ఇచ్చేటువంటి మీకు ఇచ్చే రిఫరల్ కానీ, ఈ రెండింటికే రిఫరల్స్ ఉంటాయి. ఇవాళ ఇచ్చేది ఎక్స్చేంజ్ రిఫరల్, ఈరోజు ఇచ్చేస్తాను అది. అలాగే రేపు ఇచ్చేది ఓన్లీ మీ క్యూ లైఫ్లో ఉన్నవే, కొత్త రిఫరల్ ఏముండవు, క్యూ లైఫ్లోనే ఉంటుంది అదంతా. కాబట్టి అది చాలా ఇంపార్టెంటు. రేపు ఫస్ట్ తారీఖు నుంచి అంటే మూడు నుంచి, అప్పుడు మనం ఎలాగైతే పదిహేను రోజులకి మనం ఇచ్చారో అలాగే ఒక డేట్ ఫిక్స్ చేస్తాను. పదిహేను రోజులకి ఒకసారి మీరు విత్డ్రా పెట్టేసుకుంటారు. మీ అకౌంట్ దడ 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 పడ్డమే. మరి ఇంకా చెప్పాను కదా, అదిరిపోద్ది ఇన్కమ్ అనేది. అది రేపు మాట్లాడుకుందాం. ఈరోజు క్యూ ఎక్స్చేంజ్ ఇదేంటంటే ఇది కువైట్లో, దుబాయ్లో మన ఈ ఆయిల్ బోరు ఒకవేళ మనకు ఉన్నదనుకోండి, ఎలాగుంటుందో అలాగుంటుంది. ఈవేళ క్యూ ఎక్స్చేంజ్లో ఉన్నాం. రెఫరల్ వల్ల మీకు వచ్చే ఇన్కమ్ అంటే మీకు సొంతంగా ఒక కువైట్లోను బోరుబావి, I mean crude oil బోరుబావి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇందులో ఇప్పుడు మంచి రెఫరల్ లైన్ తీసుకున్నాడు, టీం చేసుకున్నాడు, అంత హ్యాపీగా ఎన్ని లీటర్లు తోడుకున్నాం దాన్ని అమ్మేసుకోవడం, ఎన్ని లీటర్లు తోడుకున్నాం దాన్ని అమ్ముకోవడం, అంత హ్యాపీగా ఉండేటట్టుగా దాన్ని డిజైన్ చేశాను. అందుకే క్యూ ఎక్స్చేంజ్ని జాగ్రత్తగా సాయంత్రం వచ్చి వినండి, ఆ రెఫరల్ తీసుకోండి, కుమ్మేయండి. ఎవరైతే దీన్ని ఎక్కువగా మైనస్ ప్లస్ మైనస్ ప్లస్ ఆలోచించారో వెనకబడిపోతారు. ఎందుకంటే ఒక్క రూపాయి మీరు పెట్టవసరం లేదు దానికి.
దాన్ని నేను ఎంత గట్టిగా చేశానో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కాదు, సాయంత్రం కొంత తెలుస్తుంది, తర్వాత తెలుస్తూనే ఉంటుంది. క్రూడ్ ఆయిల్ బోర్వెల్ ఇప్పుడు నేను ఇచ్చే రిఫరల్, జాగ్రత్తగా దాన్ని చేసుకోండి. అలాగే ఇవాళ రేపు ఎవరైతే నన్ను ఫాలో అవుతారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ దీని మీద ప్రశ్నలు వేయవసరం లేదు. నేను ఇక మీదట మీరు మెసేజ్లు పంపించే అన్నింటికి సమాధానం చెప్పే టైము నాకు ఉండదు. అందువల్ల దాన్ని అర్థం చేసుకొని అన్యదా భావించకూడదని, నేను మెసేజ్ చూడట్లేదు డాడీ, ఆన్సర్ చేయట్లేదని చూడకుండా మీరు అలవాటు చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే సీనియర్స్గా మీరే మారండి. సీనియర్స్ కొంతమంది రాకపోవచ్చు, వారి వారి పనులు ఒత్తిడి కావచ్చు, వేరే కారణం కావచ్చు, వారిని ఎవరిని మనం నిందించకూడదు. మనమే సీనియర్ సీనియర్గా మారండి. ఇప్పుడు రెఫరల్ కొత్తగా వస్తుంది క్యూ ఎక్స్చేంజ్కి, మనమే రెఫరల్ చేసుకోవచ్చు, మనమే సీనియర్స్ని. ఎవరు ఆకాశంలో నుంచి పుట్టడు, నేనైనా సరే జనంలో నుంచి సమస్యల నుంచి పరిష్కారాల వైపు వైపుగా ప్రయాణించి పుడతాడు, అంతే. అది ఎవరైనా ఒకటే. కాబట్టి మీరు కూడా అలాగే చెయ్యండి, వస్తుంది. నేను ఒక విషయం చెప్తాను, కష్టపడందే ఏది దక్కదు, దక్కింది అలా వచ్చింది మన దగ్గర ఉండదు. మీరు ఎంత ఎదురు చూసి నిరీక్షణ చూసి చేస్తారో దాని విలువ అంత ఎక్కువ తెలుస్తుంది. మీకు ఎంత ఈజీగా వచ్చేసిందో దాని విలువ మనకు తెలియదు. ఒక విజయాన్ని సాధించాలంటే ఒక రకంగా అప్పుడు అరణ్యంలో తపస్సు చేస్తారు, కానీ ఇప్పుడు జనారణ్యంలో మనం తపస్సు చేయాలి. అంత కష్టపడితే నేను రాదు. అలాంటిది ఒక లీడర్గా నువ్వు ఎదుగుతున్నావంటే ఒక గొప్ప అచీవ్మెంట్ అవుతుంది. లీడర్ అనేవాడు జనంలోంచే పుడతాడు, మనంలో నుంచే పుడతావు నాన్న, నువ్వు మనంలో నుంచే పుడతావు. నీకు ఎవడు డిఫెండ్ ఆధారపడ్డావు అనుకో, అలా నా వ్యక్తిని అడుగుతాను, డాడీని అడుగుతాను, ఆధారపడ్డావు అనుకో, నీ లైఫ్ మొత్తం ఎవరో ఒకరి మీద ఆధారపడాల్సిందే. ఏం అవసరం లేదు. చేసేవాడు నీకంటే తోపు కాదు, చేసేవాడు నీకంటే తెలివైనడు కాదు. కాన్సన్ట్రేషన్ చేశాడు కాబట్టి కుమ్మేస్తాడు అంతే. అది గుర్తుపెట్టుకోండి. మనమే ఎందుకు లీడర్ కాకూడదు దాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా డిపెండింగ్ అనేది అస్ డిపెండింగ్ అనేది అస్సలు వద్దు. ఎప్పుడు మనకంటూ పర్సనల్ చరిష్మా ఉండాలి, పర్సనల్ చరిష్మా ఉండాలి. మా లీడర్ ఇలా చేశాడు నేను అలాగే చేస్తాను అంటే ఫాలో అవడం, అరుగు అనుకరించడం చేయకూడదు. అనుకరించి కొంతవరకు ఎక్కడ దాకా నీ క్రియేషన్ ఉండాలి. అలా చేసిన వాళ్ళు ఇప్పుడు నేను ఈరోజు రేపు ఇస్తున్నటువంటి ఈరోజు ఇచ్చే రిఫరల్ కానీ రేపు మీకు ఓపెన్ చేయబోయే ఆ క్యూ లైఫ్లో కొత్తగా వస్తుంది అది, అది కానీ మీ జీవితంలో ఎనలేని మార్పు తీసుకొస్తుంది, ఎనలేని మార్పు తీసుకొస్తుంది. Crude oil borewell, oil bore కోసుకుంటే ఎలా ఉంటుందో అలాంటి ఓ మంచి ఇన్కమ్ క్రియేట్ చేశాను. ఎందుకంటే చిరస్థాయిగా నీ మనసులో నేను ఉండాలంటే, డాడీ నీకే చెప్తున్నాను, నీకే చెప్తున్నాను, వింటు వింటున్నా కదా, నీకే చెప్తున్నాను, ఉండాలి అంటే నీకు ఖచ్చితంగా ఓ బోర్వెల్ లాంటి ఇన్కమ్ ఇవ్వాలి, నిరంతరం నీకు వస్తూనే ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మరొక విషయం చెప్తాను. Good morning. ఈరోజు నేను చెప్పేది మరలా జాగ్రత్తగా వినండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు, ఒక్కొక్కటి చెప్తాను, చాలా ముఖ్యమైన విషయాలు, జాగ్రత్తగా వినండి. ఈరోజు రెండు గంటలకి, మధ్యాహ్నం రెండు గంటలకి మన మెర్జి కూపన్స్ ఎలా తీసుకోవాలి, మెర్జి ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేయొచ్చు, ఎవరు ఇప్పుడు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, ఎవరు చేయకూడని వాళ్ళు తర్వాత ఎప్పుడు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ నేను చెప్తాను. అంతవరకు ఈ ఆప్షన్స్ని ఏది ఓపెన్ చేయకండి కిబోలో. ఎందుకంటే ఇప్పుడు నేను మన క్యూ కిబోలోనే ఒకటి పెడుతున్నాను, దానికోసం కొంచెం టైం పడుతుంది. మీకు ఈజీగా ఉండడం కోసం కస్టమర్ కేర్ కస్టమర్ మీరు రకరకాలుగా పంపించిన ఇదంతా ఉంటుంది కాబట్టి అది తగ్గేలా ఒకటి పెడుతున్నాను. అలాగే కిందనున్న జూనియర్స్కి చాలామందికి మీ కాంటాక్ట్లో లేరు, లేదా మీ సీనియర్స్ మీ కాంటాక్ట్లో లేరు. అప్పుడు వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియట్లేదు. అందుకోసం ఆ వివరాలు అందరూ ఇస్తాను. కొంచెం టూ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయిపోతుంది. ఇది మొదటిది.
అంతవరకు వెయిట్ చేయండి. ఆ కూపన్స్ ఎలాగివ్వాలి, ఏమి ఇవ్వాలి అన్నీ నేను చెప్తాను. అయితే ఆ కూపన్స్ ఇచ్చే దాంట్లో ఎలాగంటే మీరు కూపన్ టెన్ రూపీస్కే వస్తుంది, మీరు పదిహేనుకి మీరు ఇచ్చుకోవాలి. నేను చెప్పాను కదా, అది గుర్తుపెట్టుకోండి. అది ఏ బ్యాంక్ అనేది అది కూడా నేను ఇస్తాను. ఆ బ్యాంక్ది ఏ వాట్సాప్ అనేది కూడా ఇస్తాను. దాంట్లో మీరు అది చూసి చేయండి. దీంట్లో ఎక్కువ విషయాలు మనం మళ్ళీ మాట్లాడదాం. అలాగే ఈరోజు ఏడు గంటల ముప్పై నిమిషాలు అంటే ఏడున్నరకి మన జూమ్ స్టార్ట్ అవుతుంది. దాని తాలూకుది ఇప్పుడు ఆఖరుని ఇస్తాను మీకు, అది లాస్ట్లో ఇస్తాను. అయితే ఆ జూమ్కి అందరూ ఎక్కువ మంది రండి. ఎక్కువ అంటే మీ వాళ్ళు అందరికీ ఇవ్వండి. కారణం ఏంటంటే క్యూ ఎక్స్చేంజ్ తాలూకా ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. అందులో ఎన్ని రకాలుగా మనం ఇన్కమ్ పొందవచ్చు, ఎన్ని రకాలుగా మనం మైన్ చేసుకోవచ్చు అన్నీ చెప్తాను. దానికి ఒక పీడిఎఫ్ చేస్తున్నాను, ఆ పీడిఎఫ్ కూడా ఇస్తాను. అది మన తాలూకా డీ కాయిన్ని అందులోకి పట్టుకెళ్ళడానికి ఏ విధంగా అనేది కూడా చెప్తాను. కాబట్టి అది సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఆ సెవెన్ థర్టీకి అందరూ రండి. అలాగే రేపు చెప్పబోయేది కూడా చాలా అద్భుతంగా చాలా ఇంపార్టెంట్. అది కూడా రేపు కూడా సెవెన్కి స్టార్ట్ అయిపోద్ది. అది ఇంకో అరగంట ముందే స్టార్ట్ అవుతుంది రేపు. రేపు సండే కదా, మరి మార్చడానికి అవ్వలేదు, అరగంట ముందే స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే రేపు ఇచ్చేటువంటి మీకు ఇచ్చే రిఫరల్ కానీ, ఈ రెండింటికే రిఫరల్స్ ఉంటాయి. ఇవాళ ఇచ్చేది ఎక్స్చేంజ్ రిఫరల్, ఈరోజు ఇచ్చేస్తాను అది. అలాగే రేపు ఇచ్చేది ఓన్లీ మీ క్యూ లైఫ్లో ఉన్నవే, కొత్త రిఫరల్ ఏముండవు, క్యూ లైఫ్లోనే ఉంటుంది అదంతా. కాబట్టి అది చాలా ఇంపార్టెంటు. రేపు ఫస్ట్ తారీఖు నుంచి అంటే మూడు నుంచి అప్పుడు మనం ఎలాగైతే పదిహేను రోజులకి మనం ఇచ్చారో అలాగే ఒక డేట్ ఫిక్స్ చేస్తాను. పదిహేను రోజులకి ఒకసారి మీరు విత్డ్రా పెట్టేసుకుంటారు. మీ అకౌంట్లో దడ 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 పడ్డమే. మరి ఇంకా చెప్పాను కదా, అద్దిరిపోద్ది ఇన్కమ్ అనేది. అది రేపు మాట్లాడుకుందాం. ఈరోజు క్యూ ఎక్స్చేంజ్ ఇదేంటంటే ఇది కువైట్లో, దుబాయ్లో మన